శ్రీకాంత్ గాని పెళ్లి చూపులు ఎలా మనం చెడగొడదాం? నాకు 30 సంవత్సరాలు ఉన్నాయి, నాకు పిల్లనిత్తలేరు. ఆయనకి 22 సంవత్సరాలకే పిల్లనిత్తా అని వచ్చారు. అది ఎట్లనో నాకు అర్థమవుతలేదు. ఆయన ఎట్లనన్నా చెడగొట్టాలి. రాజేష్ గానికి ఫోన్ చేద్దాం, అప్పుడు వాడు ఏదో సొల్యూషన్ ఇస్తాడు. రాజేష్గా, రాజేష్గా, నాకు సొల్యూషన్ చెప్పవారా? నీకు ఫుల్ బాటిల్ మందు తాగిపిస్తా, ఫుల్ అంటే ఫుల్ తాగిపిస్తా, నాకు సొల్యూషన్ అయితే చెప్పు. కంపెనీ ఇద్దామంటే లేపా, నేను ఒక్కనే ఉంటిని, ఎట్లనో ఏమో. ఇంక మనం దావారు కూడా ఒక్కడు వస్తారు. అబ్బా, మైండ్ ఎంత రిలీఫ్ ఉందో. కొన్ని కోట్లు కొన్ని లక్షలు పెట్టినా ఇట్లాంటి రిలీఫ్ దొరకది, మనకు దొరికింది. అరే, పొద్దు పొద్దున్నే ఫోన్ చేసినావు, చెప్పిగా. సొల్యూషన్ గురించా? మన అడ్డకాడికి వచ్చేసి సొల్యూషన్ చెప్పేస్తా. అరే, మన అడ్డకాడికి వచ్చినావు, ముఖం ఏమో గట్టు పెట్టినావు, ఏమైందిరా? చెప్పురా. అరే మా అమ్మ, నాకు 30 సంవత్సరాలు ఉన్నాయిరా, నాకు పెళ్ళి అయితే లేదురా. గానికి శ్రీకాంత్ గానికి పెళ్ళి అవుతుందిరా, నా బాధ ఎవనికి చెప్పాలిరా? అవు, గదేనికి ఎందుకు బాధపడుతున్నావురా? నేనున్నా కదా రా, ఏం కావాలో చెప్పురా. నువ్వు ఇటైతే తిరిగి మాట్లాడరా నాతోని. అవ్వతోడే మామ, నాకు సాయం చేస్తాను, నువ్వు ఒక్కని చేస్తావారా మామ, ప్లీజ్ రా మామ. అరే, అప్పటి సంది నేను చేస్తా అంటున్నా, చెప్పురా ఏం కావాలో. నువ్వు వెయ్యన్నా అనుకో, వెనుక ఫుల్ బాటిల్ మందాగి ఆమె తినే చచ్చిపోతా, నేను ముందే చెప్తున్నా. చేత్తా, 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 చెప్పురా, నీ బాధ ఏందో చెప్పు. శ్రీకాంత్ గాని పెళ్లి చూపులు క్యాన్సిల్ చేయాలరా, ప్లీజ్ రా, నీ కాళ్ళు పట్టుకుంటారా. నన్నైతే అందరూ 30 వచ్చినాయి పెళ్లి చేసుకోవా చేసుకోవా అని అన్నారు. అందుకే నీ దగ్గరికి వచ్చిండ్రా, ఫుల్ దావత్ ఇస్తా అనేది అందుకే. నువ్వు ఏదన్నా ఒకటి నాకు చెయ్యరా ప్లీజ్ రా. అని 22 సంవత్సరాలు ఉంటా అని పిల్లనిస్తా నచ్చిర్రా, ప్లీజ్ రా. అవ్వతోడే, నేను గట్లాంటి పని చేయరా, ఇంకేమన్నా ఉంటే చెప్పురా. కానీ ఒక ఇద్దరిని విడగొట్టుడైతే నాతో రాదురా. 100 అబద్ధాలు ఆడైనా పెళ్లి చేయొచ్చు కానీ అబద్ధం ఆడి పెళ్ళిని చెడగొట్టారా. నీ దండం పెడితే నీ కాలు మొక్కుతారా, నువ్వు ఏమన్నా అనుకోరా. ఏమైంది మామ? ఇంతకుముందు ఏమన్నావు మామ? నీకోసం నేను ఏదంటే అది చేస్తాను కదా మామ. నువ్వేంది మామ ఇప్పట్లు ఇప్పట్లు నేను టాపిక్ అంతా చేంజ్ చేసినావు మామ? నీ మీద ఆశ కొద్దే కదా ఇంటికాడ నుంచి ఉరికొచ్చినా మామ. నేనేదో మంచి పని అని అనుకుని రా చేస్తా అని చెప్పిన కానీ గిట్లని లంగ పనులు అయితే నేను చెయ్యను. మా నాన్న నాకు అంత చిల్లరగా నేర్పలేడు. అరే మామ, నువ్వేమన్నా అనుకో, మా అమ్మను మా నాన్న నన్ను సిన్సియర్గా పెంచిర్రు, నన్ను గంత చిల్లరగా పెంచలేరు. నువ్వేమన్నా అనుకో, నేను చెయ్యనయ్యా, ప్లీజ్. నువ్వు వేయవు కదా, ఇక మందాగి చచ్చిపోతే ఇక నీ పేరు మీద. ఇక నువ్వేమన్నా అనుకో, నేను చచ్చిపోతా.
ఇటు ఉరుకుతుండే పొద్దు పొద్దునే. ఇటు పొద్దు పొద్దునే నా దగ్గరికి వచ్చి ఇటు అటు ఉరక పట్టి రేపు పొద్దునే అని అయితే నన్ను పట్టుకుని ఎరుతారు కానీ అవ్వతోడే. ఎందుకు రమ్మన్నా ఇడికి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయి, షేర్ చేయి, కామెంట్ చేయి, గంట సింబల్ అయితే కొట్టండి. ప్లీజ్ దండం పెట్టి అడుగుతున్నా, మా వీడియోని అయితే లైక్ చేయి, షేర్ చేయి, కామెంట్ చేయి.